ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మడకశిర మండలం పరిధిలోని అగ్రంపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరమ్మకు స్వాగతం పలికిన మాజీ శాసనసభ్యులు కె ఈరన్న మరియు ఈరన్న తనయుడు ఆధ్వర్యంలో టీడీపీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని నారా భువనేశ్వరికి మంగళహారతులు స్వాగతం పలికారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
గౌరవం చూపిస్తాంది మీ సంతోషం మీ మొహాల్లో చూస్తా ఉంటే. తెలుగుదేశం పార్టీ అంటే మన అన్న నందమూరి తారక రామారావు పౌరుషం, క్రమశిక్షణ, దాంట్లోనే మన చంద్రబాబు నాయుడు గారి ఓర్పు, విజనరీయన్, అది మన పార్టీలో ఉంది.